జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఈరోజు ఎవరైతే తెలంగాణ మా ద్వారా వచ్చింది, మేము చస్తా అంటేనే తెలంగాణ వచ్చిందని చెప్తున్నారో ఆ బట్టేబాజ్ మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. స్వర్గీయ శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీకి అలాగే కేశవరావు జాదవ్కి వ్యక్తిగత వైద్య సేవలు అందించిన డాక్టర్గా, ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఐదు సంవత్సరాలు ఎవరికి ఏమైనా కూడా ఉద్యమ ధన్వంతరిగా వైద్య సేవలు అందించిన డాక్టర్గా ఈరోజు నేను ఒక ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, తెలంగాణ సమాజానికి ఇక్కడ నా పక్కన కూర్చున్న మా విద్యార్థి మిత్రులు అంటూ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. కేవలం వీళ్ళ పోరాట ఫలితము, వీళ్ళ బలిదానాల ఫలితమే తెలంగాణ వచ్చింది, కానీ ఏ ఒక్క నాయకుడి యొక్క క్రెడిట్ కాదు. అయితే ఎప్పుడైనా చరిత్ర ఎవరు అధికారంలో ఉంటే వారి ప్రకారమే చరిత్ర నడుస్తుంది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో అసలు ఉద్యమకారులు, అసలు పోరాట యోధుల చరిత్ర ఎలా విస్మరించారో అలాగే తెలంగాణ చరిత్రలో అది జరగకూడదని ఎలాగైతే స్వచ్ఛంద డాక్టర్గా ఉస్మానియా ఉద్యమ ధన్వంతరిగా స్వచ్ఛంద సేవలు ఉస్మానియా యూనివర్సిటీకి విద్యార్థులకు, ఉద్యమకారులకు అందించానో, ఈరోజు నేను గత ఆరు నెలల నుంచి అదే ప్రయత్నంలో ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ నా సోదరి బాలాలక్ష్మి చరిత్ర రేపు భవిష్యత్తు తరాలకు తెలియాలి. నా సోదరుడు దుర్గం భాస్కర్ కానీ, మా భాస్కర్ కానీ, దరువు ఎల్లన్న కానీ, అంజన్న కానీ, అలాగే మా కోట సీను కానీ, శివ కానీ, ఇంకా మా సోదరుడు విజయ్ కానీ, ఇక్కడున్న కాకతీయ ఉస్మానియా విద్యార్థులు, అలాగే పాలమూరు విద్యార్థులు, శాతవాహన విద్యార్థులు, ఈ విద్యార్థుల చరిత్రను కనుక తెలుపకపోతే రేపు భవిష్యత్తు తరాల్లో విద్యార్థి ఉద్యమ స్ఫూర్తి అనేది రేపు ప్రపంచానికి తెలియదు. ఎందుకంటే ఎక్కడా లేని ఉద్యమం, ప్రపంచంలో ఎక్కడా లేని ఉద్యమం కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే సాకారం అయ్యింది. మరొక పచ్చి నిజం ఏంటంటే, ఈ మొన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్న పెద్దలే డాక్టర్గా ఉన్న నాకు ఫోన్లు చేసి ఉస్మానియా విద్యార్థులు ఆ రోజు ఆమర నిరాహార దీక్ష చేస్తే, ముఖ్యంగా మహిళలకు, ఆడపిల్లలకు గర్భవతులయ్యే ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి అని మీరు నిరాహార దీక్షలు ఆపు చేయండి అన్నప్పుడు వరవరరావు గారు వచ్చి, శర్మ గారు, డాక్టర్ శర్మ నువ్వు చేస్తున్న డ్యూటీకి ద్రోహం చేయొద్దని వరవరరావు సార్ గారు, అలాగే మా అక్క విమలక్క ఎంతో మంది స్ఫూర్తి నింపారు. ముఖ్యంగా ఈ పుస్తకం రాయడానికి కారణం ఏంటంటే, నేను దైవంగా భావించి, గురువుగా భావించే కేశవరావు జాదవ్ గారి స్మృతితో, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్మృతితో ఈ విద్యార్థుల చరిత్రను మళ్ళీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సరికల్లా పుస్తకము చేయడం కాకుండా ఒక డాక్యుమెంటరీ, ఒక డిజిటల్ గా కూడా చేస్తామని దయచేసి ఉద్యమ విద్యార్థులందరూ కూడా మీ మీ ఉద్యమ పోరాటాల్ని నాకు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.